ఆగస్టు పన్నెండవ తేదీ నుండి అక్టోబర్ పదమూడవ తేదీ వరకు ఎనిమిది వారాల పాటు హెచ్ఐవిపై ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం అంతర్జాతీయ యువజన దినోత్సవం ఆగస్టు పన్నెండు నుండి ప్రచారం చేపట్టడం జరిగిందని, ఆగస్టు ఇరవైవ తేదీ నుండి డివార్మింగ్ డేను పురస్కరించుకుని ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్లలో చదివే ప్రతి ఒక్కరికి ఆల్బెండజోల్ మాత్రలు మధ్యాహ్నం భోజన సమయంలో వేసుకునేలా చూడాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. సోమవారం కలెక్టరేట్ గ్రీవియన్స్ సమావేశ మందిరంలో డివార్మింగ్ డే మీకు తెలుసా ప్రచారాన్ని collector P Prashanti, incharge J C G Narasimhulu, ఇతర వైద్య ఆరోగ్య అధికారులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు. హెచ్ఐవిపై డివార్మింగ్ పై ప్రజల్లో చైతన్యం కలిగించే విధంగా ప్రత్యేక అధికారుల వ్యక్తిగత శ్రద్ధ తీసుకుని ప్రచార కార్యక్రమాల్లో విస్తృత స్థాయిలో పాల్గొనాలని ఆదేశించారు. ఆగస్టు ఇరవైన డివార్మింగ్ డే సందర్భంగా ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేసి పిల్లల మధ్యాహ్న భోజన సమయంలో వేసుకునేలా చూడాలన్నారు. ఆంత్రా హెల్మెటిక్ మందు ఇది పరాన్నజీవుల వల్ల కలిగే అనేక విధాల సంక్రమణ అంటువ్యాధుల చికిత్సలో ఉపయోగించబడుతోంది. ఇది ఆల్బెండజోల్ అనే యాంత్రిక మందును కలిగి ఉంటుందన్నారు.
ఆఫ్టర్ లంచ్ వాళ్ళు టాబ్లెట్స్ ఇస్తారు, అందరూ పిల్లలు వేసుకోవాలి. ఇప్పుడు ప్రైవేట్ లాస్ట్ ఇయర్ నుంచి మేము ప్రైవేట్ స్కూల్స్ లో కూడా సప్లై చేస్తున్నాం, ప్రైవేట్ స్కూల్లో కూడా వేసుకోవాలి. కొందరు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఉంటాయి, మేము విన్నాము మా పిల్లలు చాలా హెల్తీగా ఉన్నారు, అది కూడా కుదరదు. అలాంటప్పుడు as special officer of the mandal me intervention కావాలి. సో ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫోరంలో ఏదైతే మనం ఇనాగ్రల్స్ చేస్తున్నామో that reflects that you should take care of activities in your mandal. ఇదేదో బాగుంది.